ధ్యాన కోరిక కూడా చిత్రపటంలో చూపించిన డిలోని అంటే ఈ ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు కలిసి ఉన్న రిజిస్టర్లోని అనేకమైన ఇతర కోరికలతో పాటు ప్రకృతి లేదా ప్రపంచ అనుభవాలతో సృష్టించబడిన ఒక కోరికనే. ఈ రెండు రకాల కోరికలలో తేడా ఏమిటి? ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ డిలోని ఇతర కోరికలతో చేసిన ప్రయత్నంలో ప్రకృతి సహకరించకపోవడం వలన పొందిన ఓటమి అనుభవాల నుంచి మాత్రమే ధ్యాన కోరిక డిలోనే పుడుతుంది. వరుస ఓటములతో బలపడుతూ పోతుంది. గెలుస్తూ పోతే మిగతా కోరికలన్నీ ధ్యాన కోరిక పుట్టకుండా చేస్తాయి. కానీ ధ్యాన కోరిక ధ్యాన సాధన సహాయంతో మిగతా కోరికలను చంపేస్తుంది. అందువల్ల జ్ఞానేంద్రియాలతో చూస్తున్న ప్రపంచాన్ని మన నుంచి విడిపడేట్టు చేస్తుంది. ధ్యాన కోరికతోనే ధ్యానం మొదలుపెట్టినప్పటికీ ధ్యాన సాధన తీవ్రమైన తర్వాత ధ్యాన కోరిక కూడా నశించిపోతుంది. ధ్యానంలో మనము ధ్యాన కోరికను ప్రయత్నంతో వదిలివేయవలసిన పని లేదు. హృదయంలో స్థిరపడుతూ పడుతూనే ఉంటే ఏదో ఒక రోజున ఆ ధ్యాన కోరిక కూడా తెలియకుండానే తెగిపోతుంది. ఇంతకుముందు వీడియోలో చెప్పిన రూపస్మరణ ప్లస్ శ్వాస మీద ధ్యాస అనబడే ధ్యానంలో రూపస్మరణకు కృష్ణుడి రూపమే తప్పనిసరి అని కాదు. ఇతర దేవతల, దేవుళ్ళ లేదా తల్లి, తండ్రి, గురువు, కూతురు, కొడుకు, మనవడు లేదా మనవరాలి రూపాలను కూడా ఉపయోగించవచ్చు. లేదా నచ్చిన ఏదో ఒక దేవుడి రూపంని ధ్యానిస్తే సరిపోతుంది. అసలు ఈ రూపధ్యానం యొక్క ఉద్దేశ్యం ఏమిటి? మెలకువలో ప్రాపంచిక ఆత్మ అంటే A+B+C యొక్క ధ్యాస ఏదో ఒక దాని మీద తప్పకుండా ఉంటుంది. చిన్నప్పటి నుండి ప్రపంచం మీద ధ్యాస పెట్టిన అలవాటుతో ఎప్పుడు సమయం దొరికినా ప్రాపంచిక విషయాల మీదకే ధ్యాస పోతుంది. ధ్యానం చేసేప్పుడు ద్వితీయ మనసులోకి కొత్త ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు రాకూడదు. ఎందుకంటే మన ముఖ్య ఉద్దేశ్యమే మనసును వదిలివేయాలని కదా. ఎందుకంటే ప్రాపంచిక విషయాల మీదకు ఆత్మ ధ్యాస మళ్ళితే మరిన్ని కొత్త అనుభవాలు, వాటితో మరికొత్త సమాచారం మరియు కోరికలు వచ్చి ద్వితీయ మనసులోని డీలో చేరతాయి. ఒక పక్క ధ్యానం చేస్తూ మనసును ఖాళీ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, మరోపక్క కొత్త సమాచారం మరియు కోరికలు వచ్చి చేరుతూ ఉంటే మనసు ఎప్పటికీ ఖాళీ కాదు కదా. అందుకే ధ్యాసను ప్రాపంచిక విషయాల మీద నుంచి మళ్లించాలి. అందుకు ధ్యాసను ప్రాపంచిక విషయాల మీద నుంచే ఎన్నుకున్న రూపం మీదకు మళ్లించాలి. అదే సమయంలో శ్వాస మీదకు ధ్యాసను మళ్లించాలి. అదే రూపస్మరణ ప్లస్ శ్వాస మీద ధ్యాస ధ్యానం.
రూపాన్ని శాశ్వతంగా మనసులో ప్రతిష్ఠించుకోవడం ఎలా అనేది ఇంతకుముందు వీడియోలలో చెప్పాను. ధ్యాస తీవ్రమైన కొద్దీ ఆ రూపం మనస్సులో శాశ్వతంగా ముద్రించబడుతుంది. ఎప్పుడు సమయం దొరికినా మన ధ్యాస ఆ రూపం గుర్తు తెచ్చుకోవడం మీదకి వెళ్తుంది. అది ఒక అలవాటుగా మారిపోతుంది. ఈ రకమైన ధ్యాన సాధన పద్ధతి కోసమే మనము అన్ని రకాల జంతువుల, పక్షుల, మనుషుల ఆకారాలు గల దేవుడి బొమ్మలను తయారు చేసుకుని ఉన్నాం. నిజానికి ఈ రూపం అనేది మనసులోనే ప్రతిష్ఠించబడాలి, నిరంతరంగా గుర్తుకు అయిన రావాలి. కానీ బయట ఎక్కడో గుడులు కట్టి లేదా విగ్రహాలు పెట్టి భౌతిక పద్ధతిలో ఎప్పుడో ఒకసారి పూజలు చేయడం వల్ల లాభం లేదు. రూపం ఎప్పుడైతే మనసులో శాశ్వతంగా ముద్రించబడుతుందో అప్పటి నుండి రూపాన్ని గుర్తు తెచ్చుకుంటూ నెక్స్ట్ స్టెప్ అయినటువంటి ధ్యాసను శ్వాస మీద లేదా స్పర్శ మీద ఉంచాలి. దీనితో మనసులో ఇదివరకే వచ్చి చేరిన ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు మారిపోతాయి. ఈ రూపస్మరణ మరియు శ్వాస మీద ధ్యాస ధ్యానం వలన బాహ్య ప్రపంచపు విషయాలు కొత్తవి మనసులోకి చేరవు. అంతేకాక ఇదివరకే వచ్చి చేరిన ప్రాపంచిక విషయ సమాచారం నెమ్మదిగా క్షీణిస్తుంది. మన గుణాలలో మార్పు వస్తుంది, సాత్వికత ప్రవేశిస్తుంది, శాశ్వత శాంతి ఆనందాలు చివరగా కలుగుతాయి.